ఈ హీరోయిన్ చదువులో చాలా చురుకు. పదో తరగతిలో తొంభై నాలుగు శాతం మార్కులు సాధించింది. ఇక ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఏకంగా ఎనభై ఐదు శాతం మార్కులతో డిస్టింక్షన్ కొట్టింది. ఉన్నత చదువుల తర్వాత యాక్సెంచర్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కూడా చేరింది. కానీ నటనపై ఆసక్తితో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఎన్సీసీ డ్రెస్లో ఉన్న ఈ అమ్మాయిని గుర్తుపట్టారా? ఈ అమ్మాయి ఇప్పుడు టాలీవుడ్ క్రేజీ హీరోయిన్. కానీ పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు ఉంది. ఎందుకంటే ఈ ముద్దుగుమ్మ ఇండస్ట్రీకి పరిచయమయిందే పాన్ ఇండియా సినిమాలతో. ఇప్పటివరకు మొత్తం ఐదు సినిమాల్లో నటించింది. దాదాపు అన్ని సినిమాలు సూపర్ హిట్లే. అయితే చాలామందిలాగే ఈ అమ్మడు మొదట హీరోయిన్ అవ్వాలనుకోలేదు. డాక్టర్ కావాలని కలలు కంది. అందుకు తగ్గట్టుగానే ఉన్నత చదువులు అభ్యసించింది. అలాగే డ్యాన్స్, వాలీబాల్, త్రోబాల్, స్విమ్మింగ్లో నైపుణ్యం సాధించింది. ఇక పదో తరగతిలో తొంభై నాలుగు శాతం మార్కులు సాధించింది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఏకంగా ఎనభై ఐదు శాతం మార్కులతో డిస్టింక్షన్లో ఉత్తీర్ణత సాధించింది. ఆ తర్వాత బెంగళూరులోని దిగ్గజ IT company యాక్సెంచర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగానికి చేరింది. అయితే నటనపై ఆసక్తి ఉండడంతో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఈ బ్యూటీ నటించిన మొదటి సినిమా రూ. రెండు వందల యాభై కోట్ల వసూళ్లు రాబట్టింది. ఇక రెండో సినిమాకు అయితే ఏకంగా రూ. పన్నెండు వందల యాభై కోట్ల కలెక్షన్లు వచ్చాయి. మూడో సినిమా పెద్దగా ఆడలేదు. కానీ నాలుగో సినిమా కూడా వంద కోట్లకు పైగానే వసూళ్లు రాబట్టింది. ఈ దీపావళికి మరో సినిమాతో మన ముందుకు వచ్చింది. ఇది కూడా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో దూసుకెళుతోన్న ఈ క్యూటీ మరెవరో కాదు, శ్రీనిధి శెట్టి. తెలుసుకదా సినిమా రిలీజ్ నేపథ్యంలో ఈ హీరోయిన్ చిన్ననాటి ఫోటోలు నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. సిద్దు జొన్నలగడ్డ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా తెలుసుకదా. నీరజ కోన తెరకెక్కించిన ఈ సినిమాలో రాశీఖన్నాతో పాటు శ్రీనిధి శెట్టి హీరోయిన్గా నటించింది. దీపావళి కానుకగా రిలీజైన ఈ సినిమా సూపర్ హిట్ టాక్తో దూసుకెళుతోంది. ఇందులో శ్రీనిధి శెట్టి నటనకు, గ్లామర్కు మంచి మార్కులే పడుతున్నాయి. ఈ ఏడాది ఇప్పటికే హిట్ మూడు సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టింది అందాల తార. నాని హీరోగా నటించిన ఈ సినిమా వంద కోట్లకు పైగానే వసూళ్లు రాబట్టింది. ఇప్పుడు తెలుసు కదా సినిమాతో మరో హిట్ శ్రీనిధి ఖాతాలో పడింది. దీంతో ఈ ముద్దుగుమ్మకు మరిన్ని సినిమా ఛాన్సులు వచ్చే అవకాశముంది. A post shared by Srinidhi Shetty Cherry Puvvu at Srinidhi Shetty. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.